నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు హెల్దీ దోశ, అదే అండి మిల్లెట్ రాగిపిండి దోశ, స్వీట్ దోశ అనమాట. పిల్లలకి చాలా మంచి బలమైన ఆహారం కింద కూడా మనం అనుకోవచ్చు. ముందుగా దీనికి కావాల్సింది, నేను ఫుల్గా రాగిపిండి అయితే పిల్లలు ఇష్టం, కొంచెం బ్లాక్గా ఇదిగా ఉంటుంది కదా, పిల్లలు నచ్చదని చెప్పి నేను ఎప్పుడు ఇలా వేస్తాను అనమాట. ఒక కప్పు గోధుమ పిండి, అందులో హాఫ్ కప్పు వరిపిండి, కాస్త రాగిపిండి, బెల్లం, చిటికెడు ఉప్పు, చిటికెడు జీలకర్ర వేసి ఇలా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీరు పోసుకోకూడదండి, కొద్ది కొద్దిగా పోసుకుంటూ బెల్లం అంతా కరిగే వరకు కలుపుకుని ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసుకుని పెనం వేడయ్యాక దోశలాగా వేసుకోవటమే. కాకపోతే బెల్లం వేస్తాం కదా, బెల్లం వేసినందుకు త్వరగా మాడి కలర్ చేంజ్ అవుతుంది, అతుక్కుపోతుంది పెనానికి. అందుకు పెనం బాగా హీట్ అయ్యి అప్పుడు మళ్ళీ లోలో పెట్టుకుని అప్పుడు వేసుకోవాలి. వేసి తిప్పుదాము అంటే ఒక్కొక్కసారి రాదండి. మనం బెల్లం కావాలని కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, అంత త్వరగా రాదు. అందుకని కొంచెం బెల్లం వేసుకుని ఇలా అట్టు బాగా వచ్చిన తర్వాత పైన మళ్ళీ బెల్లం పొడి జల్లి ఇవ్వండి, ఇష్టంగా తింటారు పిల్లలు. బయట కొనే కేక్స్, ఈ ఈ బ్రెడ్లు వీటన్నిటికన్నా కూడా హెల్దీ ఫుడ్ అనమాట. స్కూల్ నుంచి ఆటలు ఆడుకుని ఇంటికి రాగానే డైలీ కాకపోయినా కనీసం వారంలో ఒక్కరోజన్నా ఇచ్చామనుకోండి, అలా మిల్లెట్స్ కూడా వాళ్ళకి అందుబాటులో ఉన్నట్టు చేసి చెయ్యాలి మనం. మనం డైరెక్ట్గా ఇది రాగి పిండి అంటే వాళ్ళు మేము తినము అంటారు కదా, అలా కనబడకుండా కొంచెం గోధుమ పిండి ఎక్కువ యాడ్ చేస్తాను నేను, బాగా వస్తాయండి. ఉట్టి రాగిపిండి అనుకోండి కొంచెం బ్లాక్గా ఉండి అంత ఇదిగా రాదు కూడా దోశ. వీలైతే ఇందులో కాస్త బటర్ కూడా కలుపుకోవచ్చండి. బటర్ కలుపుకొని చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా కూడా వేసుకోవచ్చు. ఇంకా గట్టిగా కలిపి బిస్కెట్స్ కూడా చేసుకోవచ్చండి. ఏదేమైనా ఎక్కువ ఆయిలీ కాకుండా పిల్లలకి మంచి ఫుడ్.